దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఇప్పటి వరకు మనము సజీవంగా ఉన్నాం. ఇది దేవుని కృపయే. జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 2వ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవుని బిడ్డలారా, ధన్యులుగా పిలువబడాలి, ధన్యులముగా మారాలి. దరిద్రులు చాలామంది భూమి మీద బ్రతుకుతూ ఉన్నారు. కానీ మనము ధన్యులముగా మార్చబడాలి అంటే ధన్యులు ఎవరయ్యా అంటే యెహోవా చేత నిర్దోషిగా ఎంచబడిన వారు, ఆత్మలో కపటం లేనివారు ధన్యులు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. నిజమే, ఈ రోజున ఆత్మలో కపటము కలిగి దారిద్ర్యక జీవితాన్ని అనుభవిస్తున్నారు చాలామంది ఉన్నారు. కాబట్టి యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి. నీ నిర్దోషత్వం దేవుని ఎదుట కనపరచబడాలి. నిర్దోషిగా మనలను మార్చువాడు ఆయనే, పరిశుద్ధులుగా మనలను చేయగలిగిన వాడు ఆయనే. ఆయనే మనలను నిర్దోషులుగా ఎంచువాడు గనక మనుషుల ముందు కాక దేవునికి మనము నిర్దోషులముగా కనబడాలి. ధన్యకరము అంటే ఒక ఉన్నతమైన జీవితాన్ని జీవించగలిగేటువంటి కృప ఆ ధన్యతలో మనము అనుభవించగలం. జ్ఞాపకం చేసుకోండి, యోబు గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తులకు దేవుని శిక్షను తృణీకరింపకుము. దేవుడు గద్దించు నరుడు ధన్యుడట. నిజమే, దేవుని చేత గద్దింపబడాలి. దేవుడు నిన్ను గద్దిస్తే, వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తే, ఆ గద్దింపులో నీ ఆత్మీయ జీవితం సరిచేయబడుతుంది. నీ తప్పులు నీకు తెలుస్తాయి, నీ అవిధేయతలు నీకు తెలుస్తాయి. దేవుని యొక్క మాటలోని గద్దింపును బట్టి నీ ప్రవర్తన సరిచేయబడుతుంది. దాని ద్వారా సర్వశక్తుని శిక్షను నువ్వు తృణీకరించకూడదు. దేవుడు నిన్ను గద్దించి శిక్షించినప్పుడు తృణీకరించబాకు. దేవుని యొక్క వాక్యం చేత దైవజనులు కానీ దేవుడు కానీ నిన్ను గద్దించేది దేనికై అంటే నిన్ను ధన్యునిగా మార్చటానికి. ఇహమందైనా పరమందైనా నువ్వు ధన్యకరమైన జీవితాన్ని జీవించాలి. దారిద్ర్యక జీవితాన్ని జీవించటం దేవుని ఉద్దేశం కాదు. మనము నిష్ప్రయోజకులుగా ఉండటం దేవుని ఉద్దేశం కాదు. మనలను తన వాక్యం చేత గద్దించినది ఎందుకు అంటే మనలను సరిచేయడానికి, మనలను బాగు చేయడానికి, మన త్రోవలను సరిదిద్ది ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి. కనుక దేవుని గద్దింపుకి మనము లోబడాలి. అలాగే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో కూడా శోధన సహించువాడు ధన్యుడు అని ఉంది. మనము శోధన సహించి ధన్యులముగా మార్చబడాలి. శోధన నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తుంది. దేవుడు నిన్ను శోధించి పరీక్షించి ఆ పరీక్షలో నుంచి నిన్ను మరొక మెట్టు ఎక్కించడానికి ఇష్టపడుతున్నాడు కనుక శోధన సహించువాడు ధన్యుడు. శోధనలో వెనకంజ వేయక, శోధనలో విసుక్కోక ప్రభు యందు విశ్వాసం ఉంచండి. దేవుని చేత నిర్దోషిగా ఎంచబడండి. మనుషులు నీ యొక్క నీతి ప్రవర్తనను చూసి నిన్ను నిర్దోషి అంటున్నారేమో కానీ నిజముగా దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నాం ఒకసారి పరిశీలన చేసుకొని యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి, యెహోవా చేత పరిశుద్ధుడివి అని ఎంచబడాలి. క్రీస్తు యేసు రక్తములో నువ్వు పవిత్రపరచబడాలి. పరిశుద్ధాత్మ ఒప్పుకోలు చేత నీ ప్రతి అవిధేయతను ఒప్పుకుని విడిచిపెట్టి మీరు నిర్దోషులుగా మారాలి. కాబట్టి దేవుని చేత నిర్దోషులుగా బ్రతకండి, ధన్యకరమైన జీవితాన్ని జీవించండి. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభా, నీ మహాకృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. నీ ద్వారా నిర్దోషులమని ఎంచబడుట మాకు దొరికిన భాగ్యముగా మేము భావించి ప్రభా, మా సమస్త ప్రవర్తన యందు నీ ద్వారా మెప్పు పొందగలిగిన కృప మాకు దయచేయండి. మా విధేయతలు, మా పాపములను యావత్తును కడిగి శుద్ధీకరించండి, నిర్దోషులనుగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నిర్దోషులముగా నీ ద్వారా ఎంచబడిన మా జీవితాలు ఇహమందును పరమందును ధన్యకరంగా ఉండునట్లుగా కృప చూపించండి ప్రభు. నాయన, మాలోని దోషము యావత్తును తీసివేయండి. అయ్యా ప్రభు, యథార్థంగా ప్రవర్తించగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ నీ వాక్యం వింటున్న నీ బిడ్డలలో కూడా నీ ఉన్నతమైన కార్యాలు జరిగించి స్థిరపరిచి మెండైన దీవెనలు దయచేయమని, నేటి దిన ప్రయాణాల్లో ప్రయాసల్లో నీ కృపను వారికి తోడుగా ఉంచి బలపరచమని, ఈ దేవుని మాట ఈ పరిచర్యను కూడా వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion97 అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని దీన్ని కూడా ప్రోత్సహించండి. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ఇంకను అనేకులకు తెలియపరచాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.